హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు తినగలిగే హెల్దీ ప్యాన్ కేక్ని అయితే ఈరోజు చూపించబోతున్నా. అది కూడా చాలా తక్కువ సమయంలో చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎలాగో చూద్దాం పదండి. దానికోసం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోని పావు కప్పు వరకు రాగి పిండిని కూడా వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని, అలాగే హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని కూడా వేసుకోవాలి. ఇందులోని పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులోని పావు కప్పు వరకు బ్రౌన్ షుగర్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి విస్కర్ తీసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసే అయిన తర్వాత ఇందులోని టూ టేబుల్ స్పూన్ వరకు వంట నూనె వేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన పాలుని హాఫ్ కప్పు వరకు కూడా వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉందనిపిస్తే మరొక టూ టేబుల్ స్పూన్ పాలు వేసుకొని మరొకసారి కొంచెం బ్యాటర్ అనేది ఈ విధంగా ఉన్నంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో బటర్ కానీ నెయ్యి కానీ వేసి వేసిన నెయ్యి మొత్తాన్ని ప్యాన్కి అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న సైజు గరిటెతో ఈ విధంగా పిండిని తీసుకొని అస్సలు స్ప్రెడ్ చేయకుండా అలా వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కుక్ అయి ఉంటుంది కదా. ఇప్పుడు దీనిని నెమ్మదిగా ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. ఫోర్స్గా తీయకూడదు, ఎందుకంటే ప్యాన్ కేక్స్ అనేవి విరిగిపోతాయి కాబట్టి. నెమ్మదిగా తీసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా ప్యాన్ కేక్ అనేది కుక్ అయి ఉంటుంది. ఇదే విధంగా మిగతా ప్యాన్ కేక్స్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక బౌల్లో పెట్టుకొని వేడిగా ఉన్నప్పుడే పైన చాక్లెట్ సిరప్ కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ ప్యాన్ కేక్స్ని కేవలం పది నిమిషాల్లోనే ఎంతో హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching.